హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ నెల 30వ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరలు కట్టుకోండి. ఇక మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ నెల డిసెంబర్ 31వ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల మంది దేవతలు అందరూ భూమిపైకి వస్తారట. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున పెళ్లి అయిన ఆడవారు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని ఈ రంగు చీరను కట్టుకోండి చాలు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ భర్తకు నూరేళ్ల ఆయుష్ లభించడంతో పాటు మీ ఇంటికి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. చాలా శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి రోజున ఈ వీడియోలో చేస్తే ఒక రంగు చీరను స్త్రీలు మర్చిపోకుండా వేసుకోండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక మీ భర్త సంపాదన అయితే విపరీతంగా పెరిగిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ పవిత్రమైన రోజున మీ ఇంటి మెయిన్ డోర్కి మామిడాకులను కట్టండి. మామిడాకులను కడితే మాత్రం మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగు పెట్టలేవు. మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇక మీరు కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు మామిడాకులను పడితే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించి సకల ఐశ్వర్యాలతో పొందుతారు. ఒక పసుపు దారానికి మామిడాకులను కట్టి మామిడి తోరణాలను ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంటికి ఏమన్నా వాస్తు దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఉత్తర ద్వార దర్శనాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ కష్టాలను స్వామివారికి చెప్పుకోండి. అలాగే మీ కోరికలను చెప్పుకోండి. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి ఉత్తర ద్వార దర్శనానికి ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు మాత్రం చింతపండు వేసిన కూరలను తినకండి. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటును కూడా చింతపండును తినకూడదు. ఈ రోజున తెలియకు చింతపండును తింటే మాత్రం మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. నరక బాధలను అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ఎంతటి పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఆడవారు ఎర్రటి రంగు వస్త్రాలను ధరించండి లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి. ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే చీరను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. ఈ రంగు వస్త్రాలను ధరించడం వల్ల మీ ఇంట్లోకి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి స్త్రీలు గుర్తించుకొని ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఇక స్త్రీలు వేసుకునే గాజుల విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎరుపు రంగు గాజులు కానీ పసుపు రంగు గాజులు కానీ వేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగులో ఉండే గాజులను ధరించడం వల్ల లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. మీ భర్తకు అంతా మంచే జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పెళ్లి అయిన ఆడవారు మర్చిపోకుండా తలలో పువ్వులు పెట్టుకోవాలి. ముఖ్యంగా పసుపు రంగు పూలను పెట్టుకుంటే మాత్రం విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. చామంతి పువ్వులు కానీ పసుపు రంగు పువ్వులు కానీ తలలో పెట్టుకోండి. ఈ రంగు పువ్వులను తలలో పెట్టుకుంటే ఈ 2025 సంవత్సరం మొత్తం మీ విష్ణుమూర్తి దేవుని ఆశీర్వాదంతో ఐశ్వర్యాలు లభిస్తాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. తులసి దళాలు ఉంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ఆకులు కాబట్టి ఈ కోటి ఏకాదశి రోజున మీ పూజలో ఉండే వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి పూజ చేయండి. పూజ గదిలో తులసి ఆకులు పెట్టడం వల్ల జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ చేతులు నమస్కరించి తులసి ఆకులను కోయకూడదు. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అస్సలు మర్చిపోకుండా తులసి మొక్కకు కొన్ని పాలు పోయండి. ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజున దేవాలయానికి వెళ్ళేవారు తప్పకుండా మీ తలపై శతగోపణం పెట్టించుకోండి. శతగోపణంపై విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజారిలో మన తలపైన శతగోపణం పెడితే మన జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. విష్ణుదేవుని ఆశీర్వాదంతో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తులసి తీర్థాన్ని సేవించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలా పెట్టకపోతే మాత్రం ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. దరిద్ర దేవత నివసించే ఇళ్లల్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం ఏలునాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకం ధనరేఖ విపరీతంగా పెరిగిపోతుంది. మీకు ఇక మీకు డబ్బు సమస్యలే ఉండవు. అలాగే వైకుంఠ ఏకాదశి రోజున మీ పూజ గదిలో మర్చిపోకుండా 3 సార్లు గంటను కొట్టండి. ముక్కోటి దేవతలు అందరూ మీ ఇంట్లోకి అడుగు పెడతారు. గంట శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.